ప్రతాపసేనుడు కొన్నావు. దాతల నాటి క్షేత్రములెల్లా, దాతల నాటి క్షేత్రములెల్లా త్రెగనమ్మి దోసిళ్లతో తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు, తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించిన.
ఓ భద్రమ్మ లేరాదా జరుగు.
అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు గోర వ్రాసి ఇచ్చినాను.
ఎండ కూడా
కుల సతి ఏను సొమ్ము పుస్తత కూడా కొని వచ్చి నీ ఇంట గుప్పినాడా.
నువ్వు ఆటాడ జరుగు. ఆయన వస్తాని ఆటే సరే ఎండ కూడా ఇటు కొడుతుంది.
కులము వారెల్లా నీకిది కూడదన్నా. భార్యను నూతికి గోతికి పరుగులిడినా లెక్క చేయక, ఆ భగవంత లెక్క చేయక నీ ఇంట్లో కుక్క వలెనో. కాంచన, దాతల నాటి క్షేత్రములు అంటే నా తాతలు కట్టినటువంటి క్షేత్రములు ఇలా తెగనమ్మి ఆ క్షేత్రంలో అమ్మినటువంటి ధనమును దోసిళ్లతో తెచ్చి నీ ఇంట్లో పోశాను. నా తండ్రి కట్టిన ఇల్లు, నా తండ్రి సత్యాధీశుడు, ఆయన కట్టినటువంటి ఇల్లును కూడా దాయాదులంట చుట్టప్రక్కలములకు విక్రయించి అట్టి ధనమును కూడా తీసుకువచ్చి నీ చేతికే ఇచ్చాను. అదీనుగాక నా భార్య కాంతామతి, కాంతామతి
ఇప్పుడు వచ్చిందా అది?
వాళ్ళ తండ్రి అయినా కుల్తలేశ మహారాజు 100 ఎకరాల అంటుమామిడి తోట వ్రాసిచ్చిన, ఏ ప్రతాపు నాకు అంటుమామిడి తోట వ్రాసి అంటే అంటుమామిడి తోట కూడా నీకు వ్రాసి ఇచ్చాను. కులసతి ఏను సొమ్ము పుస్తత కూడా నా కులసతి కాంతామతి, నా భార్య కాంతామతి మెడలో ఉన్నటువంటి పుస్తని కూడా తీసుకువచ్చి నీ ఇంట్లో గుప్పినాడ. కులము వారెల్ల నీకిది, చంద్రవంశము రాజులు, ఇది నీకు విహితము కాదు, నీకు ఇది ధర్మము కాదు, ఆ వేశ్యల పొందు మానుకమని ఎంతో మంది కులము వారెల్ల నీకు ఇది కూడదన్నా ఎంతమంది మంత్రులు చెప్పినా వినలేదు, పుర ప్రజలు చెప్పినా వినలేదు, ఎవరు చెప్పినా వినక పెడచెవున పెట్టి కులము వారెల్ల నీకిది కూడదన్నా నా భార్యను నూతికి గోతికి పరుగుడినా లెక్క చేయక, ఎవరి మాటలు లెక్క చేయక నీ ఇంట్లో కుక్క కుక్క వాళ్ళ నా బ్రతుకు కుక్క బ్రతుకు అయ్యాది కాంచనా.
ఏయ్ ఒరే, నా ఇంటికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు బంద్ అయ్యారు. ఏమిరా నీ పీడ విరిగిపోను, నీ కళ్ళు కాకలు ఉందా, నిన్ను కట్టకు పెట్టా, నిన్ను గుట్టకు పెట్టా, నిన్ను గాలేయ్యా, నిన్ను గూలే, నువ్వు పాడు ఎందుకు పాడమకం పాడాలా, ముసలి ముఖం పెట్టుకుని ఎలా ఉన్నావు? నేను చూస్తే ఒక్క నిమిషమైనా నాకు ఓరో బుద్ధి కావడం లేదు. ఎందుకు ఉన్నావు? ఇదో చూడు, మరి నీ భార్య ఫోటో ఉంటే కూడా కళలు పీడకలలు వస్తున్నాయి, అంత ప్రాణాలు కూడా మంచిగా ఉంటలేవు. విన్నావా? పీడకలలు వస్తున్నాయి కాబట్టి ఇగో నీ భార్య ఫోటో పెట్టినా, ఇగో నువ్వు అడక తినేటందుకు ఒక చిప్ప, ఇగో
ఆడికే పోతావా?
ఏయ్ ఇగో నువ్వు అడుక్కునేటందుకు జోలే. ఏయ్ దూరం దూరం రా, దూరం దూరం. నేను ఎంత పుణ్యవంతురాలు, నా పుణ్యం ఎక్కడికి పోదు.
ఏడు పోదు.
అడుక్కొని తినమని జోలే ఇచ్చిందంటే అది నా పుణ్యం. చాలా మంచి పేరు వస్తుంది. ఇగో పాపం నిన్ను చూస్తే నాకెందుకు చాలా బాధ అనిపిస్తున్నది. అందుకేగా జోలే ఇచ్చాను. అన్నం పెట్టినప్పుడు కూర వేయాలి కదా, శాకం పోయాలి. సరే ఇగో నువ్వు అన్నం అడుక్కొని తినడానికి చిప్ప, ఇగో మేము మంచినీళ్ళు అడుక్కొని తాగడానికి ఇగో గిలాస ఇచ్చాను.
భగవంత.
ఇగో నీ భార్య నీ అందాల రాసి ఎన్నోసార్లు రాత్రి అయినప్పుడు 10 సార్లు చూసు, ప్రొద్దున 5 సార్లు చూసు. చిత్రపటం తీసుకొని వెళ్ళు. ఆ పట్ట పాడు అడ, అది మా దగ్గర ఉంటే పీడకలు పడతాను, నిద్ర రావడమే లేదు.
దేవి కాంతామతి కాంతామతి.
వెళ్ళు, ఏ వెళ్ళు వెళ్ళు వెళ్ళు, 5 నిమిషాలు కూడా ఇక్కడ ఉండదు. ఓ నా పుణ్యం ఎక్కడికి పోదు, పోరా.
ఇంత పుణ్యం వస్తాడు.
ఏ ఒక్క మాట చెప్తాను విను. కాంచన మహారాణి అని నా పేరు చెప్పుకొని, ఇది కాంచన మహారాణి ఇచ్చాదని, ఈ వస్తువు ఇచ్చాదని దాంట్లో అన్నం అడుక్కొని తిను. నా పేరు చెప్పుకొని బ్రతుకు, నా పుణ్యం ఎక్కడ పోదురా.
పుణ్యాత్రాలు.
నువ్వు సగం చల్లగుండి సగం చచ్చిపోతావు.
వెళ్ళి వచ్చేది.
పోరా.
శ్రీమత్ రమారమణ గోవిందోహ. వేశ్య లక్షణాలు, వేశ్యల గుణములేంటి, వేశ్య లక్షణాలేంటో సర్వము నాకు ఇప్పుడు అర్థమయ్యాది. ఎలా అనగా, ఇత్తడిని చూసి నా యొక్క, ఇత్తడిని చూసి నా యొక్క చిత్తమందు ఉత్తడి అటల్చునే చెడి పోతినింగా. చాలు చాలాయ వేశ్యల, చాలు చాలాయ వేశ్యల జోలి తెలిసే సర్వములు పోయి జోలే సంకకొచ్చే. ఆ ఆ ఇత్తడిని చూసి పుత్తడు అనుకున్నాను. ఇత్తడేమో వేశ్య, పుత్తడి అంటే బంగారము లాంటి నా భార్యను దూరము చేసుకున్నాను.
మామ నువ్వు ఇట్రా.
ఇత్తడినే బంగారం అనుకున్నాను, బంగారమునే ఇత్తడు అనుకున్నాను, అనుకొని దూరం చేసుకున్నాను. ఇత్తడిని చూసి నా యొక్క చిత్తమందు పుత్తడి అడి అని చెడిపోతే ఇంకా వేశ్యల లక్షణాలు, వేశ్యల గుణములు సర్వము నాకు అర్థమయ్యాయి. సర్వమును కోల్పోయి హంసతూలిక తల్పమున వింజామరలు అందుచు మధుర గీతముల పరవశించి హాయిగా పవలించిన ప్రభువు నాకు ఈ కాంచనమాల నాకు ఒక జోల ఇచ్చాది, ఒక చిప్ప అడుకోవడానికి, నీరము త్రాగడానికి ఒక ముంత ఇచ్చాది.
తడి పడించినోని
ఎంత గతి సంభవింపజేసను కదా కాంచన. అయ్యో నా గతి ఇటులాయే, ఏమి చెయ్యాదో సాధు మోస మాయే. వెయ్యారు విధమూలా, వెయ్యారు విధమూల విలయాలి నన్నిటులా. తీయని మాటలచే తిరుపమెత్తగ చేసే. అయ్యో నాగతి ఇటులాయే. గురువు చెప్పిన వినానైతి, మంత్రి వరుల మాటలు నమ్మ నైతి. పరిపారి విధమూల పరిపారి విధమూల ప్రజలన్న మాటలు సరకు చేయక ఇంత వరకయ్య నా బ్రతుకు. భగవంత, ఎంత మోసము జరిగెను. ప్రజలు చెప్పినా వినలేదు, మంత్రివరులు చెప్పినా వినలేదు, ఎవరు చెప్పినా వినక నా బ్రతికింత వరకు ఆగను కదా భగవంత.
కారందా కానీ
ఎన్నాళ్లకున్నా నా భర్త నా వద్దకి రావాలి అని ఈ గౌరీదేవికి నా మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను. ఇంకొక 4 రోజులైతే 6 నెలల గడువు ఆసన్నమవుతుంది. ఇంకొక 4 రోజులైతే వాళ్ళ దగ్గరికి వస్తాడు.
6 నెలలది ఆయనతో మాట
ఇదే 4 రోజులలో ఎలాగైనా నా భర్త నా వద్దకి చేర్చు తల్లి అని ఆ దేవదేవికి మొక్కుకుంటున్నాను.
చేస్తాను భక్తిగా వ్రతము, చేస్తాను భక్తిగా వ్రతము, మొరలా కుమా మదిలోన మహిమే కలిగిన మాత పాలించుమా పరిపాలించుమా. చేస్తాను భక్తిగా వ్రతము మొరలా మదిలోన మహిమే కలిగిన మాత పాలించుమా పరిపాలించుమా.
ఎందుకు నవ్వుతుంది? ఆగరాదు.
అమ్మా సంతోషి మాతా సంతోషి. వాళ్ళు కనపడ వరకు నవ్వబట్టి ఆ రాయి పాత్రలు కూర్చుని మన రాగలే పోలీసులు మొత్తం తిట్ల పట్టరు.
ఏమో గీ కట్టించి పెట్టి నవ్వుతారు ఎవరు కట్టు.
ఏం నవ్వాలి? ఆ పూసుకున్న బాబు గారు కూర్చుంటే అయిపోతుంది కదా. మీరు ఇటు వాడుకుంటా అంటే వాళ్ళని చూసి మీరు ఇటు నవ్వబట్టి ఏమన్నా అర్థం పర్థం ఉంటుందా?
ఉంటుందా?
మనిషేనా ఏమన్నా లోపల ఉన్నాడు? ఇది మోదాలు లక్ష్మీ వ్రతము, ఇది మోదాలు లక్ష్మీ వ్రతమునే ఇప్పుడు ఇది మోదాలు, ఇది మోదాలు లక్ష్మీ వ్రతము, ఇది మోదాలు లక్ష్మీ వ్రతమునే ఇప్పుడు చేసేదా. ఇది మోదాలు. ఎన్నో దేవతలకు సర్వ దేవతల మూర్తులకు మొక్కుకుంటున్నాను. ఎన్నాళ్ళకైనా నా భర్త నా వద్దకి రావాలి అని అంబను, జగదాంబ, భ్రమరాంబిక, చండిక, కాళీ, దుర్గా, మహేశ్వరి, ఉమా ఇలాంటిగా 68 నామముల చేత బరుగుదానను ఆ పార్వతీదేవిని వేడుకుంటాను.
వస్తాడు పాపం.
నీకైనా దయరాదా తల్లి, నా భర్త నా సన్నిధానమునకు రావాలి.
తిరిగి తిరిగి సాధునైతి దిక్కు ఎవ్వరు, తిరిగి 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 నేను సాధునైతిరా.
ఆ భగవంతా, తిరిగి తిరిగి నేను ఒక సాధును సన్యాసినైపోయాను. నా భార్య ఎక్కడ ఉందో, ఆమె ఎప్పుడో చనిపోయాదో బ్రతికే ఉందో తెలియదు. నేను ఒక సాధునైపోయాను కదా భగవంతా.
అమ్మాదేవి, ఈ వ్రతం మొదలైన కాడ నుంచి ఇందరూ వచ్చిరినాదు, ఇందరూ వచ్చిరినాదు, విభుడు రాడేమోహా. ఇందరూ ఇందరూ వచ్చిరినాదు, ఇందరూ వచ్చిరినాదు, విభుడు రాడేమోహా. ఇందరూ అమ్మా, ఈ వ్రతం అయితే ఎప్పుడు మొదలు పెట్టుకున్నానో ఈ వ్రతం గురించి ఎందరెందరో సాధువులు, ఎందరెందరో మునీశ్వరులు, ఎందరెందరో అభ్యాగతులు, దీనులు అన్నం అడుకోవడానికి, వస్త్రదానం అడుకోవడానికి, బంగారం అడుకోవడానికి ఎందరెందరో సాధులు సన్యాసులు వస్తున్నారు. మరి ఈ సాధులలో సన్యాసులలో నా భర్త ఒక్కడే రాకపోవడం ఏంటి తల్లి?
అమ్మా భవతి భిక్షం దేహి, భవతి భిక్షం దేహి, భవతి భిక్షం దేహి, భవతి భిక్షం దేహి, భవతి భిక్షం దేహి. భవుడొసగడుగాక మీకు భవ్య సుఖంబుల్ భువిలోన పుణ్యవతివని సవినయముగా వస్తి నాకు సాదము నిడుమా. ఆ ఆ ఆ అమ్మా భవతి భిక్షం దేహి, భవతి భిక్షం దేవి. ఆ భవుడనగా విధాత బ్రహ్మదేవుడు భవ్య సుఖంబులను సంగునుగాక ఈ భువిలోన అంగవంగ కళింగ కాంభోజ కర్ణాటలాట మరాఠ ఆంధ్ర నేపాల భూపాల మత్స్య విదర్భ ద్రవిడ పాండ్య మలయాళ దేశములు తిరుక్కుంటూ తిరుక్కుంటూ మీ పట్టణం ఏం చేశాను. భువిలోన పుణ్యవతివని నీవు పుణ్యాత్మురాలువు, ధర్మాత్మురాలువు, అన్నదానము, వస్త్రదానము, గోదానము, భూదానము, హిరణ్యదానము, సువర్ణదానము ఇటువంటి దానములు చేసినటువంటి తల్లివని ఈ భువిలో నీ పుణ్యము విని, నీ నామము విని, నీ పేరు విని నీ సన్నిధానం వచ్చాను. కాస్త సాధమనగా అన్నము పెట్టు తల్లి, కొన్ని దివసములగుతుంది.
ఇతన్ని చూస్తూ ఉంటే నిజంగా సాధువులా లేడు, మరీ భిక్షగాడిలా లేడు. ఏదో రాచకులములు చెందినటువంటి అతని నడవడి, అతని పోలిక, అతని వాక్చాతుర్యం చూస్తూ ఉంటే, వింటూ ఉంటే నిజమైన సాధువులా అనిపిస్తలేడు. ఈ గతి, ఈ స్థితి ఇతనికి ఎందుకు పట్టిందో కాస్త రెండు ముక్కలు అడిగి తెలుసుకుంటాను. అయ్యా, మీకు భిక్ష వేస్తాను, కానీ ఒక చిన్న మాట.
ఏమిటది?
మీరెవ్వారయ్యా భిక్షము గోరు వారెవ్వారయ్యా?
తిరుని వల నుండి, తిరుని వల నుండి తిరుపామెత్తుటకు ఏ కారణమో నీదు ఊరు పేరును తెలుపు మీరెవ్వారయ్యా, భిక్షము గోరు వారెవ్వారయ్యా. అయ్యా మీరెవరు స్వామి? భవతీ భిక్షాంతేహి అంటున్నావు. నీ మాటలు వింటుంటే, నీ చమత్కారం చూస్తుంటే, నీలోని కళలు చూస్తుంటే రాచ లక్షణాలు ఉట్టి పడుతున్నవి నీ ముఖములో. చూస్తేనేమో సాధువులా ఉన్నావు, కానీ నీ మాటలేమో రాచ లక్షణాలు కనిపిస్తున్నాయి.
అమ్మా,
మీరెవరు? మీ ఊరెక్కడా? ఈ స్థితి నీకెందుకు సంభవించినది?
నా విషాదగాథ ఏమని చెప్పాలి తల్లి? పరదేశీ నమ్మా, నాతో నీకు పని ఏమిటమ్మా? పరదేశీ నమ్మా, నాతో నీకు పని ఏమిటమ్మా? కరబొప్పగాను శ్రీనగరంబు నా ఊరు,
మీ ఊరు? అవును,
సరసీజానెత్తిలో సదంబు నిను పోదు. అమ్మా, నేనొక పరదేశిని, ఒక భిక్షగాడిని, ఒక సన్యాసిని. నా ఊరు శ్రీనగరాపురి పట్టణము. నేనొక పరదేశిని తల్లి.
ఇతని శ్రీనగరం అట. అంటే మా అత్తగారి ఊరు కూడా అదే. మరి ఆ అత్తగారి ఊళ్ళో ఇతను ఏ కులము చెందినవాడు? అయ్యా కులమేమిటయ్యా, ఎందులకు నీ విధులై తీరయ్యా? దానికి చలనము లేదు. కులమేమిటయ్యా, ఎందులకు మీరు తులై తీరయ్యా? వలనొప్పగాను వలనొప్పగాను మీ వనిత నామం వేదో, వలనొప్పగాను మీ వనిత నామం వేదో, కలదిద వనిత నిక్కముగా తెలుపుడి నాతో. అయ్యా సరే, మీ ఊరెక్కడా, మీకెందుకు ఈ దీనస్థితి సంభవించింది అంటే, అమ్మా నేను ఒక పరదేశిని, మా పట్టణము శ్రీనగరపు అన్నావు. సరే, మీది శ్రీనగరమే. మరి ఆ శ్రీనగరంలో మీదే కులం, ఏ కోవకు చెందిన వాళ్ళు, ఏ కులానికి సంబంధించిన వాళ్ళు, మీకు పెళ్ళి అయిందా, భార్య ఉన్నదా లేదా?
చెప్పవలేనా? సరే. ఇల్దు వంశజుడా, సత్యాతీశు నందనందనుడా, మంద బుద్ధి జనాదు మగువాను విడనాడి, మంద బుద్ధి జనాదు మగువాను విడనాడి, గుందు చుల్టిని నేను కువలాయముఖి వీను. అమ్మా, ఇంద్రుడంటే చంద్రుడు, మా వంశము చంద్రవంశము రాజులము. ఇందు వంశజుడా నా తండ్రి సత్యాధీశుడు, సత్యాధీశునికి ఉద్భవించినటువంటి వాడిని మంద బుద్ధిచే మూడో మూర్ఖో గార్ధవ ఏకరాశి, మూడుడు మూర్ఖుడు గాడిద, ఈ మూడు సమానమే ఏకరాశి. మదమాత్సర్యములు ఎచ్చై మంద బుద్ధి చేత నా కట్టుకున్న ఇల్లాలని దూరం చేసుకున్నటువంటి పాత కూడానమ్మా నేను. మంద బుద్ధిచే బంగారముతో సమానమైనటువంటి నా భార్యను దూరం చేసుకున్నటువంటి పాత కూడానమ్మా.
అయ్యా, ఇందు వంశపు రాజులా మీ భార్యను వదులుకున్నారా?
అవును తల్లి, అవును.
అయ్యా, ఒక్క మాట నాయన. కారణమేమి నీ సతి చేయునే రామాదేవి, కారణమేమి నీ సతి చేయు నే రామాదేవి. సరసకిని మీరు, సరసకిని మీరాలేరి విరచితిరో.